తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం ఉత్సవాలకైతే వచ్చామండి. సంక్రాంతి సంబరాలు ఇక్కడ ఎంతో ఘనంగా చేయడం జరుగుతుంది. అలాగే ఊరంతా కూడా ఎంతో అలంకరణ చేశారు చూడండి. ఇప్పుడు మనం మెట్లెక్కి ఇలా బ్రిడ్జి మీద నుండి ఈ గోదావరికి అవతలి వైపుకి వెళ్ళాలన్నమాట. అంటే గోదావరి కెనాల్ ఇది. ఇది 24 అడుగుల లోతు అయితే ఉంటుందటండి. ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చే వారందరికీ ఎంతో గ్రాండ్ welcome అయితే చెబుతున్నారు చూడండి. అలా డ్రమ్స్ వాయిద్యాలు, దేవీ దేవతల గెటప్పులు, ఇలా పొడవు కాళ్ళు అంటే గడకాళ్లతో ఉన్న మనుషులు, ఇంకా ఎన్నో బొమ్మల ఆకారాలతోటి ఉన్న మనుషులు అందరూ అయితే welcome అయితే చెబుతున్నారు. అలాగే హ్యాపీ న్యూ ఇయర్ అని కూడా చెప్తున్నారండి.
Thank you. Happy new year, happy Sankranti.
అదే వచ్చే వాళ్ళందరికీ వీళ్ళు హ్యాపీ న్యూ ఇయర్, హ్యాపీ సంక్రాంతి అని welcome చెప్తున్నారు. బ్యారేజ్ దాటి మనం అవతలకైతే వెళ్ళాలి.
ఆత్రేయపురం స్విమ్మింగ్ కాంపిటీషన్ వచ్చేసి గోదావరి పోటీలు.
ఉత్సవాల్లో భాగంగా ఫుడ్ ఫెస్టివల్, ఇంకా గాలిపటాల పోటీలు, పడవల పోటీలు, ముగ్గుల పోటీలు, అలాగే స్విమ్మింగ్ పోటీలు. అందరికీ అకామిడేషన్ కూడా వారే అండి నిర్వహించేది. ఇది కూడా ఇక్కడ ఎంతో అద్భుతంగా నిర్వహించారు ఈ ఆత్రేయపురం సంక్రాంతి ఉత్సవాలు. ఈ ఇయర్ కూడా పెళ్లి కూతురులా ముస్తాబైన గోదావరి కెనాల్ ఆత్రేయపురం. గోదావరి మర్యాదలు చూసిన తర్వాత మరొక్కసారి రాకుండా ఉండలేమండి. మళ్ళీ సంక్రాంతి ఎప్పుడు వస్తుందా, ఆ ఉత్సవాలకు ఎప్పుడు హాజరవుదామా అని ఎదురు చూస్తూ ఉంటాం. మనసు లాగేస్తుంది అనమాట ఆత్రేయపురం గోదావరి వైపు గోదావరి పోటీలకు కూడాను. మనం మాటల్లో పడి స్టేజ్ దగ్గరకైతే వచ్చేసాము. ముందుగా పూజా కార్యక్రమాలు, జ్యోతి ప్రజ్వలన అయితే జరిగిందండి. గోదావరి కెనాల్ ని ఎంతో సుందరంగా, అందంగా, అద్భుతంగా అందరూ ఎంజాయ్ చేసే విధంగా అయితే రెడీ చేశారు చూడండి. అలాగే వినోదభరితంగా తయారు చేసిన గోదావరి కెనాల్, అలాగే శతమానం భవతి సినిమా షూటింగ్ ఇక్కడే జరగడం. ఆత్రేయపురం పూతరేకులు అంటే ప్రపంచ వ్యాప్తిగా ప్రసిద్ధి చెందింది. విధంగా మరొకసారి చెప్పుకోవచ్చండి. అలాగే మహిళలు దుస్తులు మార్చుకోవడానికి రూమ్స్, వచ్చే విఐపీలకి ఫ్లవర్ వాజులు అన్ని రెడీగా ఉన్నాయి. అలాగే ఇక్కడ విజేతలకు ఇవ్వడానికి గాను మెమోంటోలు, ట్రోఫీలు, కప్పులు అన్ని కూడా రెడీగా తెచ్చి పెట్టడం అయితే జరిగిందండి. స్టేజ్ మీద కూడా ఒక లుక్ వేద్దామా. ఇక్కడ రాజకీయ ప్రముఖులు మాట్లాడడం జరుగుతుంది. మరి మన స్విమ్మర్స్, అలాగే మా టీం మేనేజర్ గారు కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నారండి ఈ పోటీలను. ఎక్కడ పోటీలైనా కానీ వారిని పిలవడం, ఆ బాధ్యత అప్పచెప్పడం జరుగుతుంది. నీడి కళ్యాణ్ గారు ఎంతో శక్తివంతంగా, యుక్తివంతంగా, సమర్థవంతంగా ఈ పోటీలను ప్రారంభిస్తారు, అంటే నిర్వహిస్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా వారే చూసుకుంటారు. స్విమ్మర్స్ స్విమ్మింగ్ అసోసియేషన్ తరపున జగ్గయ్యపేట టీం నుండి మొత్తం 36 మంది అయితే రావడం జరిగింది.
ఈ ప్రోగ్రామ్ కి, ఈ పోటీల్లో పాల్గొనడానికే కాదండి, ఇక్కడ ఈ ఉత్సవాలన్నీ చూసి ఎంజాయ్ చేయడానికి కూడా చాలా మంది అయితే వచ్చాము. ముందుగా మా సందీప్ ఇంకా మా చిన్న అంటే నారాయణన్న, నాగమణి వదిన వాళ్ళ అబ్బాయి చిన్న ఇద్దరు అయితే ఇప్పుడు దిగుతున్నారండి కాంపిటీషన్. ఈ స్విమ్మర్స్ కి సెక్యూరిటీగా కూడా ఉండేవాళ్ళని నియమించడం జరిగింది. అలాగే ఈ పడవ పోటీలకు కేరళ నుండి రావడం జరిగిందండి. వారి విన్యాసాలు చూడండి, ఇక్కడ ఫోటోగ్రాఫర్ షూట్ చేస్తుంటే వారైతే ఇలా విన్యాసాలు అంటే ప్రాక్టీస్ చేస్తున్నారు రేపు జరిగే పడవ పోటీలకు గాను. అలాగే ఈ పడవలు చూడండి ఎంత స్పీడ్ గా వెళుతున్నాయండి, అసలు భలే ఉన్నది ఇదంతా చూస్తుంటే. ఇంకా స్విమ్మింగ్ పోటీల్లో పాల్గొన్న పిల్లలు అయితే పడవలతో పోటీ పడి మరీ స్విమ్మింగ్ అయితే చేస్తున్నారండి. నేనైతే ఇక్కడ కూర్చొని వీడియో తీస్తున్నాను. ఈ పడవ చూడండి, ఈ వైట్ పడవ ఎంత స్పీడ్ గా వెళ్ళిపోతుందండి. ఒక్క అబ్బాయి కూర్చొని అలా డైవ్ చేస్తున్నాడు, అంటే దాన్ని నడుపుతున్నాడు అనమాట. వారి కోచ్లు కూడా వచ్చారండి. వాళ్ళు ఎలా చేయాలి ఆ చేతులు తిప్పి మరీ చూపిస్తున్నారు, ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఇప్పుడు స్విమ్మింగ్ పోటీల్లో మా వాళ్ళు పాల్గొంటున్నారండి. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు చూడండి, వాళ్ళు విజిల్ వేసినప్పుడే దిగాలన్నమాట. అలా డైవ్ చేశారండి మా వాళ్ళు.
వెళ్ళాడు కాదు ఫస్ట్ మనోడేనా?
చిన్న వస్తుందండి, వాళ్ళని క్రాస్ చేస్తాడని మేమైతే అరుస్తా ఉన్నామండి. కానీ వాళ్ళు గోదావరిలోనే ప్రాక్టీస్ చేశారు కదా, వారికి అలవాటు. మేమేమో ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లో చేస్తున్నాము. ఫస్ట్ 40 నుండి 60 ఏళ్ల ఏజ్ వారికి రిలే పెట్టారండి. ఇందులో మా పాండన్నయ్య కూడా పాల్గొన్నాడు. మొత్తం 3 టీములు పాల్గొన్నారండి. 1, 2, 3 టీములు. ముందుగా ఒకళ్ళు డైవ్ చేస్తే అటు నుండి వీళ్ళు అవతల ఒడ్డుకి వెళ్ళేసరికి అవతల నుండి ఇంకొకరు డైవ్ చేస్తారు. అవతల వాళ్ళు మళ్ళీ యువతలకు వచ్చేసరికి ఇక్కడ నుండి ఇంకొకళ్ళు డైవ్ చేయడం జరుగుతుందండి. అలా మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళంగానే అటువైపు నుండి ఇంకొకరు డైవ్ చేస్తారు. దీన్నే రిలే అంటారండి. ఒక్కొక్క టీముకి నలుగురు పాల్గొంటారు. ఏ టీం వాళ్ళు ఫస్ట్ వస్తారా, ఏ టీం వాళ్ళు సెకండ్ వస్తారా, థర్డ్ వస్తారా అలా చూస్తారా అనమాట. ఇప్పుడు మా పాండన్నయ్య డైవ్ చేస్తున్నాడండి. ఇక్కడ మా కోచ్ అనమాట. మా పాండన్నయ్య ఫస్ట్ టైం గోదావరి పోటీల్లో పాల్గొన్నాడు. అన్నయ్య డైవింగ్ చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడో సొరచేపలాగా. మంది స్విమ్మర్స్ ని స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ కాంపిటీషన్ తయారు చేసిన అటువంటి మా కోచ్ పొట్టాపతిన పాండు రంగారావు గారు జగ్గయ్యపేట నుండి వారు ఈ రోజు స్విమ్మింగ్ కాంపిటీషన్ లో పాల్గొనడం జరిగింది. వారితో పాటు ఇంకా మా స్విమ్మర్స్ కూడా ఉన్నారండి. ఇందులో రమేష్ బాబు, ఇంకా విజయవాడ నుంచి వచ్చిన వారు, అలాగే గుంటూరు నుండి వచ్చిన వారు అంతా కూడా మా డ్రీమర్స్ స్విమ్మింగ్ అసోసియేషన్ వారేనండి. సెకండ్ రావడం జరిగింది మా టీం.
రమేష్ బాబు గోడు.
వెళ్ళిన వారిని మళ్ళీ స్విమ్మింగ్ చేయటం ఎందుకంటే వారే పడవ ఎక్కించుకొని అయితే వస్తున్నారు. అలాగే మా కోచ్ పాండన్నయ్య కూడా పడవలో వస్తున్నారండి. ఇప్పుడు చూడండి ఒక్కసారి అన్నయ్య ఎలా దూకేస్తున్నారు స్విమ్మింగ్ చేయడానికి, సరదాగా ఈత కొట్టడానికి దిగాడు అనమాట. ఇప్పుడు టీం అంతా నలుగురు కూడా ఒకసారి చేరారు చూడండి, వాళ్ళ సంతోషం. ఇంకా
రమేష్ ఇటు చూడు.
గెలిస్తే ఆ సంతోషం కళ్ళలో కనిపిస్తుంది కదండి.
కంగ్రాట్స్ అన్నయ్య, కంగ్రాట్స్.
Sir, congrats.
Okay madam, thank you.
Congrats.
Video నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.